బైబిల్ ఏం చెప్తుంది? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ఏం చేయాలా? సన్మానం చేయాలా, వారిని మనం గౌరవించాలా, వారిని మనము ప్రేమించే వారిగా ఉండాలి. అప్పుడు ప్రభుని మన భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా మారుతూ ఉంటాం. అందుకే చాలా మంది ఏమంటారంటే వంద సంవత్సరాలు కదా సుఖశాంతులతో వర్ధిల్లాలి అని కోరుకుంటా ఉంటాం. కాబట్టి ఒక రాత్రికాల సమయంలో ప్రభునందు దేవుని బిడ్డారా, అందుకే పిల్లలకి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండి, ఇది ధర్మమే. మన పిల్లలకి విధేయత విధేయత నేర్పించాలి, మన పిల్లలకి లోబడ్డం నేర్పించాలి. అందుకే దేవుడు మాట్లాడుతా ఉన్నాడు, అబ్రహామా అబ్రహామా, నీకు నేను సంతానము అనుగ్రహించబోతున్నాను, నీకు పిల్లల్ని అనుగ్రహించబోతున్నాను. అందుకే అబ్రహాము సంతానమైన ఇస్సాకు జీవితంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇస్సాకు ఎంత విధేయత కలిగి ఉన్నాడంటే తల్లిదండ్రులను సన్మానించాడు ఇస్సాకు, తల్లిదండ్రులకు లోబడ్డాడు ఇస్సాకు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, విధేయత నేర్పించారు మన పిల్లలకి. అందుకే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు.
యాకోబు దేవుడు.
అబ్రహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదించాడు, ఇస్సాకును బట్టి ప్రభు దేవుడు యాకోబును ఆశీర్వదించాడు, యాకోబును బట్టి వారి పిల్లల్ని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని బట్టి అండి? అబ్రహాము దేవునికి భయపడ్డాడు కాబట్టి అబ్రహామును బట్టి ఇస్సాకుని పిల్లల్ని ఆశీర్వదించాడు. ఇస్సాకు దేవునికి లోబడ్డాడు, భయపడ్డాడు కాబట్టి ఇస్సాకు పిల్లల్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనం దేవునికి లోబడినట్టు. చాలా మంది ఆ ప్రార్థన చేద్దాం అన్నాం అనుకో, అట్లనే కూర్చుంటారు. అమ్మా అట్లనే కూర్చుంటారు. ప్రార్థన చేద్దాం అట్లనే కూర్చుంటారు. ప్రార్థన చేద్దాం అంటే ఏం చేయాలా? మోకరించి ఇట్లా అన్నాం అనుకో, ఆహా ప్రార్థన అంటే మోకరించి తనలా పిల్లలు చూస్తా నేర్చుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పిల్లల ముందు మనం ఎట్లా ఉన్నాం? పిల్లల ముందు దేవుని ఎట్లా మహిమపరుస్తున్నాం? మన పిల్లల ముందు ఎట్లా మనము దేవుణ్ణి ఘనపరుస్తున్నాం? కాబట్టి.